హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా వారికి చికెన్ తినబుద్ధి అయిందంటే ఒక హాఫ్ కేజీ చికెన్ అండి ఇది. హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చుకున్నారు. తనే చేతులతోనే తను ఫ్రై చేసుకుంటారట. నేను మామూలుగా వీడియో అయితే తీసుకుంటున్నాను. కారం ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం అయితే వేశారు. ఎర్ర కారము, అంటే తెల్ల కారం ఏముండదు, ఎర్ర కారమే. కానీ కొంచెం ఇది కొత్త కారము, పాత కారం కొంచెం తెల్లగా అయిపోయింది. రుచికి సరిపడే అంత ఉప్పు తెలుసు కదా మీకు. మా వారైతే కొంచెం ఎక్కువగానే తింటారు కాబట్టి ఎక్కువగా వేసుకున్నారు. ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్టు పెద్ద టేబుల్ స్పూన్, ఎక్కువనే ఏదైనా కొంచెం ఎక్కువ ఎక్కువగానే వేసుకుంటారు. కొంచెం స్పైసీగా చేసుకుంటానని తనే ప్రిపేర్ చేసుకుంటున్నారు. పసుపు చాలు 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 చాలు, ఎక్కువైపోతుంది పసుపు. తర్వాత గరం మసాలా,
ఏది ఇదా?
అది గరం మసాలా కొంచెం ఘాటు ఘాటుగా స్పైసీగా రెండు స్పూన్లు, అంటే మనం బాక్స్లలో వచ్చే స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో రెండు స్పూన్లు అయితే గరం మసాలా వేశారు. ఇక మంచి ఘాటుగా ఉంటుంది. వేసి ఆయిల్ చాలు చాలు చాలు.
ఇంక ఇదేం చేస్తావు?
ఇందులోనే కావలసినంత ఆయిల్ వేసుకున్నారండి. అందులోనే తాలింపులోకి కొంచెం తక్కువ ఆయిల్ వేసుకుంటారంట. చూద్దాం, ఏం తిన్నా ఒక్క పీస్ తినగలుగుతాం మనం, ఎందుకంటే ఘాటు ఎక్కువ తినను నేను. ఒక ప్యాన్ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్, అంటే మనం ఇందులోనే చాలా ఆయిల్ వేశారు కాబట్టి కొంచెం తక్కువ ఆయిల్ వేసుకొని మంచిగా వేడి చేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి. ఆయిల్ కాయలిన తర్వాత అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పసుపు మళ్ళీ ఒక స్పూను, తక్కువనా కొంచెం తక్కువ అల్లం వెల్లుల్లి పేస్ట్.
తక్కువ అందులో వేసినాం కదా బాగానే.
అంటే చికెన్లో ఎక్కువ వేసాం కాబట్టి అందులో తాలింపులో జస్ట్ ఫ్రై అయినప్పుడు ఫ్లేవర్ వేరే ఉంటుంది కదా, అందుకని కొంచెం చాలా ఫ్రై, ఫుల్ ఫ్రై అయింది.
చాలు, ఫుల్ ఫ్రై అయింది మంచిగా.
తీసుకో చికెన్ తీసుకో, దీంతోనే వాటర్ మసాలా ఏది వేయడం లేదు కదా, పేస్ట్ కానీ ఫ్రై అంతే.
ఏం లేదు, ఓన్లీ ఓన్లీ ఫ్రై, ఆయిల్ అనే ఫ్రై
ఇది ఎవరి స్టైల్? ఇది
నా స్టైల్.
మీ స్టైలా, లక్ష్మక్క స్టైలా? మీ స్టైలేనా?
ఓ సూపర్. ఆయిల్ అయితే ఫుల్గా ఉన్నదిరా నాయన. ఆయిల్ ఎక్కువైంది కదండి
తీస్తా.
ఫ్రై అయిన తర్వాతనా?
ఉమ్.
ఓకే, మొత్తం డీప్ ఫ్రై కాకుండా డీప్ ఫ్రై లానే చూసారు కదా, ఫుల్గా ఉంది ఆయిల్. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆయిల్ తీసేస్తారట, చూద్దాం. కొత్తిమీర ఇది కంపల్సరీ మా వారికి అయితే, ఏదున్నా లేకపోయినా నడుస్తుంది కానీ కొత్తిమీర కంపల్సరీ, చాలా ఇష్టం ఆయనకి. ఫైనల్గా అయితే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చూస్తే చాలా బాగుందండి, నాకు కూడా నచ్చేలానే ఉంది. ఒక్క వన్ టూ పీసెస్తోనే రైస్ అంతా తినేయొచ్చు. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.